సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం మూడో వార్డు పరిధి అంబేద్కర్ నగర్లో గల మల్కాజ్గిరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మర్రి రాజశేఖర్ రెడ్డి ఆదేశాల మేరకు రాజ్ కుమార్ సింగ్ ఆధ్వర్యంలో మాస్కులు మరియు గోధుమ పిండి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోజురోజుకు కరోనా కేసులు పెరుగుతున్నాయని, ప్రజలందరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని, సోషల్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో సూరజ్, రమేష్ మరియు బస్తీవాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అంబేద్కర్ నగర్ బాలంరాయిలో మన మల్కాజ్గిరి పార్లమెంట్ ఇన్ఛార్జ్ మర్రి రాజశేఖర్ రెడ్డి అన్న అన్న ఆదేశాల మేరకు ఈరోజు అంబేద్కర్ నగర్లో పిండి ప్యాకెట్లు మరి మరియు మాస్కులు ఇంటింటికి పంప పంచడం జరిగింది. అదేవిధంగా కరోనా అనేది ఇంకా రోజు రోజుకి పెరుగుతుంది. కరోనా అనేది రోజు రోజు పెరుగుతుంది. కావున మీరెవ్వరు కూడా బయటికి అనవసరంగా పని లేకుండా వేస్ట్గా బయటికి వెళ్ళకండి. ఏదైనా ఇంపార్టెంట్ ఉంటేనే బయటికి వెళ్ళండి. ఏమైనా పని ఉంటేనే బయటికి వెళ్ళండి. అది కూడా బయటికి వెళ్తే మాస్కులు, శానిటైజర్ కంపల్సరీ వాడండి. ఇంకా సోషల్ డిస్టెన్స్ కంపల్సరీ పాటించాలి.